Hey guys, welcome back to my channel Vaninareshofficial. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు అయితే నేను రెండు జుట్లు వేసుకున్నాను చూస్తే అయితే కృష్ణాష్టమి అయితే రాధావేషం అయిపోతుంది. నేను మా చెల్లి మా మరదలు అయితే ఆల్రెడీ అయితే వేసేసింది. మా చెల్లి నేనైతే ఇప్పుడు వేస్తున్నాం. సో మా గెటప్ కోసం మా అత్త అయితే చాలా కష్టపడుతుంది చూడండి. పాపం కష్టపడి రెడీ అవుతుంటే మా మరదలు చూడండి తీట తీట పనులు చేస్తుంది చూడండి. ఎంత అల్లరి పిల్ల చూడండి. ఆమె గెటప్ అయిపోయిందని చెప్పి ఇప్పుడు మళ్ళీ ఏడ్పిస్తుంది, మళ్ళీ రెడీ చేయకుండా మళ్ళీ ఇంకా ప్లేస్ మళ్ళీ ఎంకరిస్తుంది.
మా పాప అనుకున్నప్పుడే పాలని బొట్లు పెట్టేసాను అనమాట. లైనర్ అవన్నీ లేసాకైతే డ్రెస్అప్ చేసేస్తాను. అయిపోయినాయి. ఓని ఒక్కటి తీసి అలా బావతో ఆడుకుంది అనమాట. తక్క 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 అనుకుంటా. పని తాగి మమ్మీ. సో నేనైతే ఆమె పండుకున్నప్పుడే పెట్టేసిన అనమాట ఆ బొట్లు, మళ్ళీ తర్వాత పెట్టించుకోదని. ఆ ఓని వేసి ఫోటోలు దిగనీకే మాకు మూడు చెరువులు నీళ్ళు తాగిచ్చింది. ఇప్పుడు మాత్రం మంచిగా ఆడుకుంటుంది అలా బావతోటి. మమ్మీ చూడు పన్నిత ఇటు మమ్మీ. మా వాళ్ళు అయితే రాధలాగా రెడీ అవ్వడానికి మస్తు ఇది చేస్తున్నారు అనమాట. ఇంకొక ఆమె మెయిన్ క్యాండిడేట్ ఏమో లోపల ఉంది. మా పాపది అయితే షూట్ అయిపోయింది అనమాట, ఎందుకంటే ఆమె ఉంచుకోదు కాబట్టి. సో ఇలా ఎక్కడక్కడ చిల్లం కల్లం పాడేసింది అనమాట.
సో మా అత్తమ్మ
ఇలా రాధ గెటప్లేమో కానీ నాకు వీళ్ళని అనమాట. సో అందుకే మా పిల్లదైతే ముందే అయిపోగొట్టేస్తున్నాం. ఆమె అయితే తిరుగుతుంది విచ్చలు ఈమె రెడీ చేయాలి, ఆమె ఆమె రెడీ అవుతుంది, ఈమె రెడీ చేయాలి కాబట్టి ఇల్లంతా చిల్లం కొల్లం అవుతుంది. టైంకి ఏం దొరకవు. క్లిప్పులు ఎడబెట్టినా ఇప్పటిదాకా పెట్టినా.
ఇంట్లో వచ్చేది
నువ్వేం కనిపిస్తలేవు.
మన మహారాజు ఎంతో సంతోషిస్తారు, నిజంగా సంతోషపడతారు.
మీరు పన్ను సేకరించే వ్యక్తా? మీ పన్ను మీకు దొరికిందా? ఇప్పుడు మేము పన్ను సేకరించబోతున్నాం. మీ అమ్మగారు యశోదకి ఈ ఆడపిల్లల్ని మోసం చేసి నువ్వు చేసే పని గురించి మేము వెంటనే చెప్పబోతున్నాం. ఆమె కొడుకు కృష్ణుడు ఆవుల్ని మేపడం మానేసి పన్ను సేకరించే వ్యక్తి అయ్యాడని తెలిస్తే సంతోషిస్తుందేమో.
వద్దు వద్దు, మా అమ్మతో చెప్పకండి, అమ్మ చాలా కోప్పడుతుంది.
తప్పకుండా కోప్పడాలి.
దయచేసి నన్ను వదిలేయండి, ఇంకెప్పుడు పన్ను సేకరించి వచ్చావు. నా స్నేహితులకి నీ సహాయం కావాలి.
కానీ
నేను త్వరగా వచ్చేస్తాను, పాలు వెన్న అన్నీ తీసుకొస్తాను, సరేనా?
ఈ పిల్లలందరినీ ఎలాగైనా సరే అడవి మధ్యలోకి తీసుకువెళ్ళాలి. అప్పుడు ఈ మహాదేవత కూడా వెనకే వస్తాడు.
హ, ఈసారి అమ్మాయిలు ఒంటరిగా ఉన్నారు. నీకు ఆకలిస్తుందా? ఎందుకంటే ఈ రోజు వీళ్ళు ఎక్కువ పన్ను కట్టబోతున్నారు.
ఇక చాలనుకుంటా. ఎందుకు అలా నిలబడి ఉన్నారు? అడవి అంతా కాల్చి బూడిద చేయండి.
ఇక చాలా ఆపండి. ఈసారి మీరు అంత తేలిగ్గా తప్పించుకోలేరు.
సో ఇది మాట మాది ఫైనల్ లుక్ మాట. చూసినారా, గోపిక అయితే వేషం వేసేసుకున్నాం, మా మరదలు కూడా వేసుకుంది, తనైతే ఇంకా చాలా బాగుంది. మేమైతే ఇది మాట. చూడండి మాది ఎలా ఉందో.
అయితే అయిపోయింది, తనైతే అలసిపోయింది అనమాట. సో వీడియోలు కొన్ని ఫొటోస్ అయితే దిగిపోయాం. మేమైతే ఎప్పుడు అడక తినే దానిలాగే ఉంటుంది. ఆమె స్టిల్ సీఎం అంటే ఇయ్యలే, ఇక తిట్టినందుకు కలిగి కూర్చుంది అనమాట. సో ఇది గైస్, ఇలా మా కృష్ణాష్టమి ఫోటోషూట్ ఇలా ఫ్లాప్ అయిపోయింది అనమాట. బాగానే వచ్చాయి. మా పిల్ల అయితే మేకప్ అన్నీ తీసేసింది, బొట్లు పారాలు తప్పితే ఏం లేవు. సో ఇలా అనమాట.
మేమైతే ఇంత తంటారు పడి ఇంత ఇంత కష్టపడాడైతే మా చెల్లి అయితే ఫొటోస్ దిగలేదు, తనకైతే ఫీవర్ అన్నమాట. మా పన్నైతే అయితే దిగమంటే తనైతే వెళ్ళిపోతుంది ఏడుచుకుంటే. నేనైతే నేను ఒక్కదాన్ని దిగినాను. ఇక కొన్ని అయితే షార్ట్స్ వీడియోస్ తీసినాం, కొన్ని ఫొటోస్ తీసినాం. షార్ట్ వీడియోస్ అయితే వస్తాయి. మీరైతే మా ఛానల్ మా వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ మాదైతే సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు. Please you subscribe.
Gopika గెటప్లు అవన్నీ అయితే అయిపోయాయి. సో మా ఇంటి దగ్గర ఉన్న గుడి దగ్గర అయితే ఇది కృష్ణుడి టెంపుల్ ఉందన్నమాట. అన్నదానం అవుతుందంటే గెటప్లన్నీ పీకేసి వెళ్ళి దర్శనం చేసుకొని తినేసి వద్దామని మేమైతే మా గ్యాంగ్తో బయలుదేరామన్నమాట. సో మా పాప అయితే ముందు వెళ్ళిపోయింది. సో టెంపుల్కి అయితే వచ్చేసాం. అందరు ఏక్షేక్ రెడీ అయ్యారు, మేమే చాలా సింపుల్గా రెడీ అయ్యి వచ్చాము. సో ఇది గైస్ లైన్. గుడిలోకి వచ్చి దర్శనం అయితే కంప్లీట్ చేసుకున్నాం అనమాట. కృష్ణరాధని అలా రెడీ చేశారు తను. మేమైతే గుడి నుంచి అయితే వచ్చేసాం. సో గుడికి వెళ్ళంగానే ఎంత పీస్ఫుల్ వైబ్స్ వచ్చాయంటే చాలా అంటే చాలా పీస్ఫుల్గా ఉండే. కృష్ణుని అయితే ఎంత బాగా డెకరేట్ చేశారో. ఇక్కడ కృష్ణాష్టమి అయినా కృష్ణుడికి సంబంధించినవి ఆ టెంపుల్ అయితే బాగా చేస్తారు. ఈరోజు కూడా చాలా బాగా చేశారు అనమాట.
అలా వెళ్ళి మేమైతే దర్శనం చేసుకొని దేవుడి ప్రసాదం తిని కొద్దిసేపు గుళ్ళో కూర్చొని జస్ట్ నా ఇప్పుడైతే మేము వచ్చేసాం. సో ఇది గైస్ మా కృష్ణాష్టమి వ్లాగ్. మా గోపిక వేషాలు ఎలా ఉన్నాయో, మా పావనిది, మా పరిణితది, మా బల్లుది ఎలా ఉన్నాయో, వాళ్ళ ఎవరికి మీకు నచ్చిందో కమెంట్ చేసేయండి. సో ఇది గైస్ మా కృష్ణాష్టమి వ్లాగ్. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe. Follow for more updates.
Bye guys, see you next vlog.
Bye guys, see you next vlog.